హాయ్ ఫ్రెండ్స్, మంత్రి అసాధ్యమైన ఎంపిక. మంత్రి అసాధ్యమైన ఎంపిక.
ఒక మంత్రి తన రాజుకు విధేయుడిగా ఉండాలా లేక తన దేవుడికి భక్తుడిగా ఉండాలా?
మంత్రి భర్త గర్భ.
ఈ రెండింటిలో ఏదో ఒకటి ఎంచుకోవాల్సిన పరిస్థితి వస్తే అప్పుడు ఏం జరుగుతుంది? మాణిక్యవాచకర్ కథ సరిగ్గా ఇదే. ఒకవైపు తన రాజు, మరోవైపు తను నమ్మిన దైవం. ఈ రెండింటి మధ్య నలిగిపోయిన ఒక మంత్రి కథ ఇది. అంటే లౌకిక విధికి దైవిక ఆదేశానికి మధ్య జరిగిన సంఘర్షణ అన్నమాట. ఈ కథలో అసలు ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఈ ప్రశ్న వినడానికి సింపుల్గా ఉన్నా
ఒకవేళ దేవుడే ప్రత్యక్షమైతే మీ రాజును ధిక్కరిస్తారా?
ఇది చాలా క్లిష్టమైంది. ఎందుకంటే ఒకవైపు రాజు పట్ల తిరుగులేని విధేయత, మరోవైపు దేవుడిపై అచంచలమైన విశ్వాసం. రాజభక్తి అనేది ఒక ప్రమాణం లాంటిది, దైవభక్తి అనేది ఆత్మసమర్పణ లాంటిది. మరి ఈ రెండింటిలో దేనికి విలువివ్వాలి? మాణిక్యవాచకర్ జీవితంలో సరిగ్గా ఇలాంటి పరిస్థితే ఎదురైంది. దాని గురించే మనమిప్పుడు తెలుసుకోబోతున్నాం. ఇక అసలు కథ
రాజు ఆజ్ఞ, దేవుని ఆదేశము.
ఇక్కడే మొదలవుతుంది. మన మాణిక్యవాచకర్కు ఒకేసారి రెండు ఆర్డర్స్ వచ్చాయి. ఒకటి ఆయన పనిచేసే రాజు దగ్గర నుండి, మరొకటి ఆయన పూజించే దేవుడి నుండి. విచిత్రమేంటంటే ఈ రెండు ఆర్డర్స్ కూడా ఒకదానికొకటి పూర్తి వ్యతిరేకం. పాండ్యరాజు తన సైన్యాన్ని
పాండ్యరాజు గుర్రాలను కొనుగోలు చేయమని ఆజ్ఞాపించాడు. శివుడు ఆ ధనంతో ఆలయాన్ని అభివృద్ధి చేయమని ఆదేశించాడు.
ఇంకా బలంగా తయారు చేయాలని అనుకున్నాడు. అందుకోసం మంచి అరబ్ గుర్రాలను కొనమని చెప్పి తన మంత్రి అయిన మాణిక్యవాచకర్ చేతికి చాలా పెద్ద మొత్తంలో డబ్బుచ్చి పంపించాడు. ఇది రాజుగారి ఆజ్ఞ, చాలా ముఖ్యమైన పని. కాని ఆయన ప్రయాణంలో తిరుపెరుందురై అనే ప్రదేశంలో సాక్షాత్తు పరమశివుడే ఒక గురువు రూపంలో ప్రత్యక్షమయ్యాడు. మరి శివుడి ఆదేశమేంతో తెలుసా? ఈ డబ్బుతో గుర్రాలు కొనొద్దు, నాకోసం ఇక్కడొక గుడి కట్టించు అని. చూశారా, ఒకటి రాజ్యానికి సంబంధించిన కర్తవ్యం, మరొకటి దేవుడికి చేసే సేవ. ఇక మాణిక్యవాచకర్
లౌకిక విధి కంటే విశ్వాసానికే పెద్దపీట వేసి శివుని ఆదేశాన్ని పాటించాడు.
రెండో ఆలోచన చేయలేదు. ఆయన ఒక నిర్ణయానికి వచ్చేశారు. లౌకికమైన విధి కంటే తన నమ్మకానికే, తన విశ్వాసానికే పెద్దపీట వేశారు. రాజుగారి ఆజ్ఞను, రాజ్యకర్తవ్యాన్ని పక్కన పెట్టి శివుడి ఆదేశాన్ని పాటించడానికే నిశ్చయించుకున్నారు. ఇది ఆయన విశ్వాసానికి నిజంగా ఒక పెద్ద పరీక్ష. సరే, నిర్ణయమైతే తీసుకున్నారు కదా.
నమ్మకంతో చేసిన సేవ దైవిక ఆదేశం.
ఆ తర్వాత మాణిక్యవాచకర్ వెంటనే శివుడు చెప్పిన పనిలో నిమగ్నమయ్యారు. దానివల్ల ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఆ క్షణం నుంచి
రాజు గుర్రాల కోసం ఇచ్చిన అభివృద్ధికి వెచ్చించాడు.
మాణిక్యవాచకర్ ఒక మంత్రిలా కాకుండా ఒక పరమ భక్తుడిలా మారిపోయారు. రాజుగారు గుర్రాల కోసమిచ్చిన డబ్బులో ఒక్క పైసా కూడా వదలకుండా మొత్తం తిరుప్పెరుందురైలోని శివాలయాన్ని పునరుద్ధరించడానికి, దాన్ని ఒక అద్భుతమైన కట్టడంగా మార్చడానికి ఉపయోగించారు. ఆయన దృష్టిలో అది రాజుగారి డబ్బు కాదు, శివుడి సేవకు చేరిన నిధి అన్నమాట.
ఇక్కడ
ఇక్కడ
రాజు సహనం నశిస్తే ఏం జరుగుతుంది?
మాణిక్యవాచకర్ దైవసేవలో మునిగిపోయారు. అంతా బాగానే ఉంది. కాని రాజధానిలో రాజుగారు గుర్రాల కోసం ఎదురు చూస్తున్నారు కదా. రోజులు గడుస్తున్నాయి. మంత్రి తిరిగి రాలేదు, గుర్రాల జాడలేదు. ఇక రాజుగారి సహనానికి కూడా ఒక హద్దు ఉంటుంది కదా. ఆయనకు అనుమానం వస్తే పరిస్థితి ఏంటి?
అనుకున్నదే
నువ్వు రాలేదు, గుర్రములు రాలేదు, ఏమైంది అంటూ రాజు కబురు చేశాడు.
అయ్యింది. రాజుగారి దగ్గర్నుంచి కబురొచ్చింది. ఆ సందేశంలో రాజుగారి అసహనం, కోపం స్పష్టంగా కనిపిస్తున్నాయి. మాటల్లో చెప్పాలంటే, ఏమైంది, గుర్రాలేవి, నువ్వెక్కడా అని నిలదీసినట్టుగా ఉందన్నమాట. ఇప్పుడు మాణిక్యవాచకర్పై ఒత్తిడి బాగా పెరిగిపోయింది. సమాధానం చెప్పాల్సిన టైం వచ్చింది. రాజుగారి
కలలో దొరికిన పరిష్కారం దైవిక జోక్యం.
కోపానికి ఏం సమాధానం చెప్పాలో తెలియక భయంతో ఉన్న మాణిక్యవాచకరికి ఊహించని విధంగా ఒక దారి దొరికింది. ఆ పరిష్కారం డైరెక్ట్గా దేవుడి నుంచే వచ్చింది. రాజుగారి కోపం
ఈ వెలకట్టలేని మాణిక్యము పట్టుకొని వెళ్ళి రాజుకియ్యి.
నుంచి తనను కాపాడమని ఆయన మనసులో శివుడిని ప్రార్థించారు. ఆ ఆర్తనాదం విన్న పరమేశ్వరుడు ఆ రాత్రి మాణిక్యవాచకర్ కలలో కనిపించారు. ఆయన చేతిలో ఒక అద్భుతమైన వెలకట్టలేని మాణిక్యాన్ని పెట్టి, భయపడకు, ఇది తీసుకుని రాజు దగ్గరికి వెళ్ళు అని ధైర్యం చెప్పారు. అంతేకాదు,
రాజుకు మాణిక్యం ఇవ్వడం, గుర్రాలు వస్తాయని వాగ్దానం చేయడం.
శివుడు ఒక పక్కా ప్లాన్ కూడా చెప్పారు. ముందుగా ఈ మాణిక్యాన్ని రాజుగారికి బహుమతిగా ఇచ్చి ఆయనను ప్రసన్నం చేసుకోమన్నారు. ఆ తర్వాత గుర్రాలు తప్పకుండా వస్తాయని, అవి వచ్చే ఖచ్చితమైన తేదీ కూడా చెప్పమన్నారు. ఇది తాత్కాలికంగా సమస్యను ఆపడానికి శివుడు చూపిన మార్గం. శివుడు చెప్పిన ఆ
శ్రావణమాసము మూలా నక్షత్రము గుర్రాల రాక కోసం శివుడు వాగ్దానం చేసిన నిర్దిష్టమైన రోజు.
ఖచ్చితమైన రోజు ఏదో కాదు, శ్రావణమాసంలో మూలా నక్షత్రమున్న రోజు. చూడండి ఎంత ఖచ్చితంగా చెప్పారో. ఇది ఏదో మాట వరసకు చెప్పింది కాదు, ఇది దైవిక సంకల్పం. అందుకే అంత స్పష్టత ఉంది. తెల్లారి నిద్రలేచి చూసిన మాణిక్యవాచకరికి ఒక అద్భుతమెదురైంది. రా.
నిద్రలేచి చూస్తే చేతిలో మాణిక్యము ఉన్నది. అది శివుడు ఇచ్చినదే అని భావించాడు.
కలలో శివుడిచ్చిన ఆ మాణిక్యం నిజంగా అక్షరాల ఆయన చేతిలోనే ఉంది. ఇంకేముంది, ఆయన భయమంతా మాయమైపోయి విశ్వాసం కొండంత పెరిగింది. ఇప్పుడు కథ
మాణిక్యం నుండి కారాగారం ఇది మలుపు.
ఒక్కసారిగా ఊహించని మలుపు తీసుకుంటుంది. రాజుగారి సంతోషం నుంచి ఆయన ఆగ్రహం వరకు సంఘటనలు చాలా వేగంగా మారిపోతాయి. శివుడు చెప్పినట్టే
మాణిక్యవాచకర్ మాటలు విని మహారాజు నమ్మి సంతోషించాడు.
మాణిక్యవాచకర్ ధైర్యంగా రాజు దగ్గరికి వెళ్లారు. ఆ అద్భుతమైన మాణిక్యాన్ని ఆయనకు సమర్పించి, మహారాజా, శ్రేష్టమైన గుర్రాలు శ్రావణమాసంలో మూలా నక్షత్రం రోజున మన రాజధానికి వస్తాయి అని చెప్పారు. ఆ మాణిక్యం కాంతికి, మంత్రి మాటల్లోని నమ్మకానికి రాజుగారు పూర్తిగా నమ్మేశారు. ఆయన ఆనందానికి హద్దుల్లేకుండా పోయింది. సమస్య తీరిపోయిందని అందరూ ఊపిరి పీల్చుకున్నారు. కాని
కానీ రాజు గూఢచారులు వాచకర్ డబ్బును ఎలా ఖర్చు పెట్టాడో చెప్పడంతో నిజ నిజం బయటపడింది.
కథలో అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది. రాజుగారు కేవలం మాటలు నమ్మే రకం కాదు. ఆయన పంపిన గూఢచారులు అప్పటికే అసలేం జరిగిందో విచారణ చేశారు. వాళ్లు తిరిగి వచ్చి చెప్పిన నిజం మాణిక్యవాచకరు చెప్పిన కథను పూర్తిగా తలకిందులు చేసింది. గూఢచారుల
వాచకర్ డబ్బంతా క్షేత్రములో ఖర్చు పెట్టాడని, గుర్రములు కొనలేదు కొనలేదని చెప్పారు.
రిపోర్ట్ చాలా క్లియర్గా ఉంది. మహారాజా, ఆయన డబ్బంతా గుడికే ఖర్చుపెట్టేశాడు, ఒక్క గుర్రాన్ని కూడా కొనలేదు అని వాళ్లు రాజుకు తేల్చి చెప్పారు. ఈ ఒక్క మాటతో మాణిక్యవాచకర్ పైన రాజుగారికున్న నమ్మకం మొత్తం పోయింది. గూఢచారుల మాటలు వినగా
నిజం తెలియగానే రాజు తీవ్రమైన ఆగ్రహం కట్టలు తెంచుకుంది.
అనే రాజుగారి ఆనందం ఒక్కసారిగా ఆవిరైపోయింది. తనను ఇంత దారుణంగా మోసం చేశాడనే ఆలోచనతో ఆయనకు ఆగ్రహం కట్టలు తెంచుకుంది. ఆ సంతోషం స్థానంలో ఇప్పుడు ప్రతీకార జ్వాల రగిలింది. ఇక రెండో మాట
రాజుకి ఆగ్రహం వచ్చి మాణిక్యవాచకర్ని తీసుకెళ్లి కారాగారములో పెట్టాడు.
లేదు. రాజుగారి ఆగ్రహానికి వెంటనే శిక్ష అమలు చేయబడింది. మాణిక్యవాచకర్ను వెంటనే బంధించి కఠినమైన చెరసాలలో వేశారు. దేవుడి మాట నమ్మినందుకు, ఆయన ఆదేశాన్ని పాటించినందుకు ఇప్పుడు ఆయనకు దక్కిన బహుమానం కటిక చీకటితో నిండిన ఈ కారాగారం. ఇప్పుడు మాణిక్యవాచకర్ ఆ
వాగ్దానం చేసిన రోజున గుర్రాలు నిజంగా వస్తాయా?
చెరసాల చీకటిలో ఒంటరిగా ఉన్నాడు. ఆయన భవిష్యత్తు ఏంటి? ఆయన నమ్మకం నిలబడుతుందా? అసలు శివుడిచ్చిన మాట ప్రకారం ఆ గుర్రాలు నిజంగా వస్తాయా? లేక ఒక భక్తుడి నమ్మకం వృధాగా మిగిలిపోతుందా? ఏం జరగబోతోంది?